Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఒక మంచి డివోషనల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇది మా కాలనీ టెంపుల్ వన్ ఇయర్ అయిన సందర్భంగా మాకు వార్షికోత్సవ వేడుకలు జరిగినాయండి ఈరోజు మాకు. అంతేకాకుండా ఆ శివపార్వతులు కళ్యాణం ఇంకా సీతారాముల కళ్యాణం కూడా ఒకే వేదికపై నిర్వహించారు. చూడండి, చాలా అద్భుతమైన కళ్యాణం అది కూడా. ఒకసారి ఇక్కడ చూడండి, మాకు ఎప్పుడూ లేనిది ఈరోజు చాలా మంకీలు వచ్చినాయండి. నిజంగా అది ఆ స్వామివారి కృపే అని అనుకోవాలి. చూడండి, నేను ఆ మంకీని కూడా రికార్డ్ చేశాను. ఆ వేడుకను చూడడానికి ఆ స్వామివారు ఈ రూపంలో వచ్చారని అనిపించింది చూడగానే. చూడండి, ఇక్కడైతే స్వామివారికి ఫస్ట్ అయితే అభిషేకం చేసేస్తున్నారు. అభిషేకం అయిన తర్వాత హోమం కూడా ఉంటుంది. హోమం అయిపోయిన తర్వాత కళ్యాణం స్టార్ట్ చేస్తారండి. నేను ఆ అభిషేకం వీడియో కూడా ఇక్కడ యాడ్ చేశాను, ఒకసారి అందరూ చూసేయండి. ఆ స్వామివారికి పంచామృతాలతోనూ అభిషేకం చేస్తున్నారు చూడండి. మీరందరూ కూడా ఈ కళ్యాణాన్ని అభిషేకాన్ని చూసి ఆ స్వామివారి కృపకు పాత్రలు అవ్వాలని ఆశిస్తున్నాను. చూడండి, చాలా బాగా కూడా అలంకరించారు టెంపుల్ అంతా. ఇది రాతితో కట్టిన కట్టడం అండి. చాలా చాలా బాగుంటుంది టెంపుల్ కూడా. టెంపుల్ చిన్నగా ఉన్నా కానీ మాకైతే ఇలా రాతితో కట్టడం వల్ల కొంచెం బాగా లుక్ వచ్చిందండి టెంపుల్కి. స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేస్తున్నారు ఇప్పుడు. పాలు, పెరుగు, తే తేనె, నెయ్యి, పంచదార, కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తున్నారు స్వామివారికి. ఈ అభిషేకాన్ని చూడాలన్నా ఎంతో అదృష్టం ఉండాలి కదండి స్వామివారి అభిషేకం. అభిషేకం ఇలా చేసేసిన తర్వాత ఇలా స్వామివారిని అలంకరించి స్వామివారికి హారతి ఇస్తున్నారు చూడండి. ఆ వీరాంజనేయ స్వామివారికి నక్షత్ర హారతి ఇస్తున్నారు. Morning morning five o'clock నుండే ఇక్కడ మాకు పూజలు స్టార్ట్ అయిపోయినాయండి. చాలా బాగా చేశారు. హోమం హోమం కూడా చేశారు.
అంతేకాకుండా మాకు ఇది ఫ్రైడే జరిగిందండి. ఫ్రైడే రోజు మాకు ఇలా టెంపుల్కు టెంపుల్లో ఉన్న గుడిలో టెంపుల్లోని ఇలా లలిత అమ్మవారి ఫోటో పెట్టి కుంకుమ పూజ చేస్తారు. అలాగే మా ఊర్లో మా ఇక్కడ కాలనీలో ఉన్న ఆడవాళ్ళు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి అలా లలిత సహస్రనామం చదువుకుంటారండి. ఇక్కడ ఎవ్రీ ఫ్రైడే అయితే ఇలాగే జరుగుతుంది. లలిత సహస్రనామం చదువుతారు. అలాగే హనుమాన్ చాలీసా పారాయణం కూడా చేస్తారు. చూసారా లలిత అమ్మవారి ఫోటో ఎంత చక్కగా ఉందో, అమ్మవారు ఎంత నిండుగా కనిపిస్తున్నారు. ఎవరైనా కొత్తగా కొబ్బరి ఇలా గుమ్మడికాయ కట్టుకునే వాళ్ళు కూడా అక్కడ గుమ్మడికాయ గుమ్మడికాయ పెట్టుకొని పూజ చేయించుకుంటున్నారు చూడండి. ఇప్పుడు ఇది కళ్యాణం ఫొటోస్ అండి చూడండి. ఆ సీతారాములు ఇంకా శివపార్వ శివపార్వతుల కళ్యాణం ఒకే వేదికపై నిర్వహిస్తున్నారు మాకు ఇక్కడ. ఇలా వైష్ణవ సంప్రదాయంలో తొమ్మిది మంది పూజారులతో నిర్వహించారండి. చాలా అద్భుతంగా చేశారు. ఇలా ఎవ్రీ ఫ్రైడే అయితే మాకు ఇలా పూజ చేస్తారండి. లలిత సహస్రనామం కుంకుమ పూజ చేస్తారు. ఇక్కడేమో నవగ్రహ పూజ చేశారు. చూసారా స్వామివారిని ఎంత బాగా అలంకరించారో, ఎంత నిండుగా కనబడుతున్నారో స్వామివారు కూడా. ఆ వీరాంజనేయ స్వామి ఎంత అద్భుతంగా ఉన్నారో. ఎక్కడ శ్రీరామ మంత్రం వినబడుతుందో అక్కడ ఆ స్వామి ఉంటారు అంటారు కదా, అందుకనే అందరూ జై శ్రీరామ్ అనే మాటతో ఆ గుడి అంతా మారుమోగిపోయింది. చూడండి ఇప్పుడు కళ్యాణం చేస్తున్నారు ఒకే వేదిక పైన శివపార్వతులు ఇంకా సీతారాముల కళ్యాణం చేస్తున్నారు. అది వైష్ణవ సాంప్రదాయంలో తొమ్మిది మంది పూజారులతో చేస్తున్నారండి. కళ్యాణానికి కూడా చాలామంది వచ్చారు. చాలా ఘనంగా చేశారు వార్షికోత్సవాలు కూడా. ఈ కళ్యాణం తర్వాత అన్నదానం కూడా జరుగుతుంది. అన్నదానానికి కూడా చాలామంది వచ్చారండి.
ఫస్ట్ అయితే కళ్యాణం చేయడానికి అనుమతి తీసుకుంటున్నారు. ఆ స్వామివారి అనుమతి అనుమతి తీసుకోవాలంట. అందుకని ఇలా అనుమతి తీసుకోవడానికి పూజ చేస్తున్నారు. తర్వాత కలస పూజ స్టార్ట్ చేస్తున్నారు. ఇలా పూజ చేయడమే కాదు, మాకు ప్రతి ప్రతి దానికి కూడా ఎందుకు చేస్తారు అనేది కూడా చాలా వివరంగా వివరించారు పూజలో మాకు. కన్యాదానం ఎందుకు చేస్తారు, కన్యాదానం చేస్తే వచ్చే లాభాలేంటి, అంతేకాకుండా మాంగళ్య ధారణ గురించి, తలంబ్రాల గురించి, వాటి గురించి చాలా వివరంగా చెప్పారండి పంతులు గారు. ఒకసారి ఇలా అందరూ చూస్తారని ఇలా వీడియో అయితే నేను షూట్ చేస్తున్నానండి. నేను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా షూట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బాగా చూస్తారని చెప్పి కళ్యాణాన్ని, అందుకని నేను రికార్డ్ చేశాను. ఇంట్రెస్ట్ లేని వాళ్ళైతే స్కిప్ చేసేసుకోవచ్చండి. కానీ ఈ శివపార్వతుల కళ్యాణం చాలా అరుదుగా జరుగుతుంది. అక్కడ సీతారాములు కళ్యాణం కూడా ఇద్దరు ఒకే ఒకే వేదిక మీద ఇలా చేయడం అరుదు కదండి. అందుకనే నేను ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం అంతా రికార్డ్ చేశాను. ఆ దేవుడి మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే మొత్తం చూస్తారు కదండి. అలాంటి వారి కోసమైనా నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు కలస పూజ చేస్తున్నారండి. మొదటైతే స్వామివారి అనుమతి తీసుకున్నారు కళ్యాణానికి. ఇప్పుడు కలశానికి పూజ చేయడం స్టార్ట్ చేశారు.
మనకి ఏ పూజ జరిగినా ఏ కళ్యాణం జరిగినా కానీ మనకి కలస ముందు గణపతి పూజ, తర్వాత కలశ పూజ రెండు మెయిన్ కదండి. మాకైతే ఇక్కడ గణపతి పూజ అయిపోయింది. స్వామివారి అనుమతి కూడా తీసేసుకున్నారు. ఇప్పుడు కలశ పూజ కూడా చేస్తున్నారు. కలశ పూజ కూడా అయిపోయింది. ఇప్పుడైతే హారతి ఇచ్చేస్తున్నారు కలశానికి. ఇప్పుడు కంకణాలు కడుతున్నారండి స్వామివారికి, అమ్మవారికి, శివపార్వతులకి, అలాగే ఇటు సీతారాముల విగ్రహాలకు కూడా ఆ కంకణ ధారణ చేస్తున్నారు. ఇప్పుడైతే జీలకర్ర బెల్లం పెట్టడానికి పూజ చేస్తున్నారండి. జీలకర్ర బెల్లం కన్యాదానానికి అయితే ఇప్పుడు ముహూర్తానికి దగ్గర పడిందని ఇంకా జీలకర్ర బెల్లం కన్యాదాన ముహూర్తానికి పూజ అయితే చేసేస్తున్నారు. చూడండి, ఇప్పుడు జీలకర్ర బెల్లం పెట్టడానికి మధ్యలో అయితే తెర పెడుతున్నారు అమ్మవారికి, అయ్యవారికి ఇద్దరికి, స్వామివారికి, అమ్మవారికి ఇలా మధ్యలో తెర అయితే పెడుతున్నారు జీలకర్ర బెల్లం పెట్టించడానికి.
చూసారా, జీలకర్ర బెల్లం పెట్టేస్తున్నారు. ఇటు సీతారాములకి అటు శివపార్వతులకి కూడా జీలకర్ర బెల్లం పెడుతున్నారు చూడండి. ఎంతో అద్భుతమైన సన్నివేశం కదా ఇది మనకి. ఇలా ఇద్దరు కళ్యాణాలు ఒకే వేదిక పైన చూడడం చాలా అరుదు. ఇప్పుడు మాంగళ్య ధారణ ముహూర్తం దగ్గర పడింది కదా, ఇప్పుడు దానికోసం మాంగళ్య ధారణకి అందరికీ తీసుకొచ్చి ఆశీర్వచనం ఇస్తున్నారండి పంతులు గారు. చూడండి, తాళిబొట్టు అందరికీ చూపిస్తున్నారు తీసుకొచ్చి. ఇప్పుడు తాళి కట్టేస్తున్నారండి చూడండి. ఆ శివపార్వతుల ఇంకా సీతారాముల కళ్యాణం అయితే జరిగిపోయింది చూడండి. ఎంతో అద్భుతమైన సన్నివేశం కదా, స్వామివారికి ఇలా కళ్యాణం జరగడం, అది మనం కళ్ళారా చూడడం ఎంతో ఆనందమైన సన్ని సన్నివేశం. కళ్యాణం జరిగిపోయింది కదా, ఇప్పుడు తలంబ్రాలు పోస్తున్నారండి చూడండి.
ఇక్కడ నుండి కొంచెం నేను ఫాస్ట్ పెట్టానండి, ఎందుకంటే తలంబ్రాలు కొంచెం నాకు లెందీగా ఉంది. ఆ కళ్యాణం అంటే అందరూ చూస్తారు అక్కడ వరకు. ఇక్కడంటే తలంబ్రాలు పోసుకోవడం నేను కొంచెం స్కిప్ చేసి చూపిస్తున్నాను చూడండి, స్పీడ్లో పెట్టి చూపిస్తున్నాను. ఇప్పుడు పూలదండలు తీసుకుంటున్నారండి. పూలదండలు తీసుకొని అమ్మవారికి స్వామివారికి అలంకరించడానికి పూలదండలు అయితే తీసుకున్నారు. శివపార్వతులకు ఇంకా సీతారాములకు కూడా ఆ పూలదండలు వేయడానికి ఇలా నాలుగు పూలదండలు అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ పూలదండలతో మేళతాళాలతో తీసుకెళ్ళి ఆ పూలదండల్ని ఆ స్వామివారికి అమ్మవారికి సమర్పిస్తారండి. చూడండి ఎంత అద్భుతంగా పంతులు గారు ఇద్దరూ కలిసి ఎలా నాట్యం చేస్తూ అమ్మవారికి స్వామివారికి ఎలా తీసుకెళ్తున్నారో. ఇలా మేళతాళాలతో నృత్యాలతో ఇలా పూలదండలు సమర్పిస్తున్నారు. ఇటు శ్రీరామచంద్ర ప్రభువుకి అటు శివపార్వతులకు సమర్పిస్తున్నారు చూడండి. సీతారాముల విగ్రహాలకైతే వేసేశారు. ఇప్పుడు ఆ పార్వతీ పరమేశ్వరులకు కూడా వేయడానికి మళ్ళీ ఇంకో రెండు పూలదండలు తీసుకున్నారు. ఇప్పుడు పంతులు గారు మీలో ఎవరైనా అలా నృత్యం చేసుకుంటూ వచ్చి స్వామివారికి సమర్పించండి అని చెప్తే వీళ్ళిద్దరూ లేచారండి. వాళ్ళిద్దరు లేచి స్వామివారికి సమర్పించడానికి తీసుకువెళ్తున్నారు. ఇలా కళ్యాణికి కూర్చు కళ్యాణానికి కూర్చున్న వాళ్ళు ఇలా ఇద్దరు లేచి అలా స్వామివారికి దండలు సమర్పించారండి. పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలకి సమర్పించారు. లాస్ట్లో అయితే ఇలా ఫైనల్గా అయితే ఇలా కళ్యాణం అయితే పూర్తయిపోయిందండి చూడండి.
చూసారా విగ్రహాలు ఎంత నిండుగా ఉన్నాయో. ఇంకా కళ్యాణం అయిపోయిన తర్వాత ఇలా బలి బలి ఆహారం కూడా ఏర్పాటు చేస్తున్నారు గుడి ముందు. చూడండి ధ్వజస్తంభం దగ్గర. ఇదైతే స్వామివారికి నైవేద్యం సమర్పిస్తున్నారండి. హారతిస్తున్నారు స్వామివారికి నైవేద్యం సమర్పించిన తర్వాత. అంతేనండి, ఇలా సీతారాముల కళ్యాణం, ఆ ఆది దంపతులైన శివపార్వతుల కళ్యాణం ఇలా ఘనంగా జరిగిందండి. ఇది హోమం అండి. హోమము పొద్దున్నే జరిగింది. తర్వాత ఇది శివ పంచాయతన మండపం అండి. ఇది ఇది నవగ్రహ మండపము. ఇదైతే విజయ గణపతి మండపం. ఇది ప్రతి సంకష్టహర చతుర్థికి కూడా ఇక్కడ పూజలు బాగా చేస్తారండి. చాలా బాగా జరుగుతాయి పూజలు కూడా. ఇది మెయిన్ ముఖద్వారం అండి, పైన టెంపుల్ పైన ఇది. చూడండి ఫైనల్గా అయితే ఎంత చక్కగా అలంకరించారో, స్వామివారు ఎంత నిండుగా ఉన్నారో. ఇటు సీతారాములు, అటుపక్క శివపార్వతులు చాలా నిండుగా ఉన్నారు కదా, చూడడానికి ఎంతో ఆనందంగా ఉంది. ఇది అన్నదానం అండి, అన్నదానం జరుగుతుంది ఇక్కడ. చూడండి ఎంతమంది వచ్చి అన్నదానం చేస్తున్నారు. అన్నదాన కార్యక్రమంలో చాలా చురుగ్గా పాల్గొన్నారు అందరూ కూడా, వాలంటీర్గా వచ్చి కాలనీ అంతా చాలా బాగా సెలబ్రేట్ చేశారు. అన్నదానానికి కూడా జనం బాగా వచ్చారండి. పదిహేను వందల మంది ఎస్టిమేషన్ అయితే వేసుకున్నారు. ఆ పదిహేను వందల మంది కన్నా జనం చాలా బాగా వచ్చారండి. ఫైనల్గా అయితే విగ్రహాలు చూసేయండి. చూసారా శివపార్వతులు ఇంకా సీతారాములు ఎంత అందంగా ఉన్నారో కదా. తలంబ్రాలు, దాంట్లో జీలకర్ర బెల్లం పెట్టిన, ఇంకా లాస్ట్లో అయితే ఇలా పారాయణం చేసుకునేవాళ్ళు హనుమాన్ చాలీసా పారాయణం చేసుకుంటున్నారు. అదేవిధంగా ప్రతి శుక్రవారం ఇక్కడ లలిత సహస్రనామం కూడా చేస్తారని చెప్పాను కదా. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అలా లలిత సహస్రనామం కూడా చేసుకుంటారండి.
మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.